Heroine Lavanya Tripathi mega hero Varun Tej ను ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. varun tej, lavanya tripathi ఇద్దరు కలిసి రెండు సినిమాల్లో నటించారు. మిస్టర్ అంతరిక్షం సినిమాలో వీరిద్దరు నటించగా ఆ సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. లావణ్య త్రిపాఠితో ప్రేమాయణం సాగించిన varun tej తమ ప్రేమను పెళ్లి వరకు తీసుకువెళ్లారు. వీరి పెళ్లికి ఇరు కుటుంబాలు అంగీకరించడంతో మెగా ఇంట్లో పెళ్లి బాజాలు మోగాయి. నవంబర్ 1న ఇటలీలో varun tej lavanya tripathi పెళ్లిని మెగా ఫ్యామిలీ ఇటలీలో గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. పెళ్లి తర్వాత వరుణ్ తన సినిమాలతో బిజీగా మారాడు. వరుణ్ ప్రస్తుతం మట్కా అనే సినిమాతో నటిస్తున్నారు. ఇక lavanya tripathi పెళ్లి తర్వాత చాలా సెలెక్టివ్ గా సినిమాలు చేస్తోంది. ఆమె ఇటీవలే మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్ తో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఆ తర్వాత మరో సినిమాను ఇప్పటి వరకు ప్రకటించలేదు. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్న లావణ్య తన పర్సనల్ లైఫ్ ను ఎంజాయ్ చేస్తుంది. ఇదిలా ఉంటే lavanya tripathi తల్లి కాబోతుందంట ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మెగా ఫ్యామిలీలోకి మరో వారసుడు రాబోతున్నారంట. నాగబాబు కోడలు హీరో varun tej భార్య lavanya tripathi తల్లి కాబోతుంది అంటూ ఓ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. lavanya tripathi తన తల్లితో ఈ శుభవార్త చెప్పినట్టు జనాలు నెట్టింటా చర్చించుకుంటున్నారు. దీంతో మెగా ఫ్యామిలీలో సంతోషంలో మునిగి తేలుతున్నారని, ఈ విషయాన్ని బయటకు రానియకుండా చూస్తున్నారని తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న మెగా అభిమానులు welcome బుల్లి మెగా హీరో అంటూ విషెస్ పెడుతున్నారు. అయితే దీనిపై varun tej, lavanya tripathi స్పందించలేదు.